Hello viewers, welcome to our YouTube channel R N R Civil Surveyors. So ఈరోజు మనం మన ల్యాండ్ ఏ సర్వే నెంబర్లో ఉంది, అది ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది చూడబోతున్నాం. ఫస్ట్ క్రోమ్ ఓపెన్ చేసి ఇస్రో భువన్ టూ డి అని చెప్పి సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మీకు ఇక్కడ భువన్ టూ డి అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. దీంట్లో మనం లాటిట్యూడ్, లాంగిట్యూడ్ కోఆర్డినేట్స్ని ఎంటర్ చేస్తే మన ల్యాండ్ ఉన్న సర్వే నెంబర్ డీటెయిల్స్ని మనం ఐడెంటిఫై చేయవచ్చు. మన సర్వే నెంబర్ ఐడెంటిఫికేషన్ కోసం కావాల్సిన లాటిట్యూడ్ అండ్ లాంగిట్యూడ్ కోఆర్డినేట్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం మీరు గూగుల్ మ్యాప్స్ని ఓపెన్ చేసి మీ ల్యాండ్ ఎక్కడుందో ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. దీన్ని మీరు మీ ఎగ్జాక్ట్ ల్యాండ్ యొక్క లొకేషన్లో లేకపోయినా కూడా మనం ఈ మ్యాప్ నుంచి డ్రాగ్ చేస్తూ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు అని అంటే మీరు ఎగ్జాక్ట్ లొకేషన్లో ఉన్నప్పుడు కూడా మీ కరెంట్ లొకేషన్ని యూజ్ చేసి ఆ కోఆర్డినేట్స్ని తీసుకోవచ్చు. ఇప్పుడు నా కరెంట్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. సో నేను ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో కాకుండా వేరే యొక్క లొకేషన్ కోఆర్డినేట్స్ తీసుకొని ఆ సర్వే నెంబర్ని ఐడెంటిఫై చేద్దాం. నేను ఇప్పుడు నియర్ బై వరంగల్లో ఉన్న ఒక లొకేషన్ని సెలెక్ట్ చేసుకున్నాను. దాన్ని సెలెక్ట్ చేసి రైట్ క్లిక్ చేయగానే నాకు ఇక్కడ కోఆర్డినేట్స్ చూపిస్తుంది. ఇవే లాటిట్యూడ్ అండ్ లాంగిట్యూడ్ కోఆర్డినేట్స్ అనమాట. ఈ లాటిట్యూడ్ అండ్ లాంగిట్యూడ్ కోఆర్డినేట్స్ని మనం కాపీ చేసి భువన్ వెబ్సైట్లో ఈ సెర్చ్ బార్లో మనము పేస్ట్ చేయాలి. సో పేస్ట్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చూస్తే ఆ రెడ్ ఇండికేటర్ అనేది కనిపిస్తుంది. ఇందాక మనం గూగుల్ మ్యాప్స్లో ఏదైతే పాయింట్ని సెలెక్ట్ చేసి మనం ఎగ్జాక్ట్ ఆ పాయింట్ యొక్క కోఆర్డినేట్స్ తీసుకున్నామో అదే ఎగ్జాక్ట్ పాయింట్ని మనకి ఈ రెడ్ ఇండికేటర్ ఇక్కడ ఇండికేట్ చేస్తుంది. ఇక్కడ చూస్తే ఈ ఎక్స్టెంట్ అంతా కూడా ఒకటే సర్వే నెంబర్లో ఉంది. మనకి ఇంకొంచెం జూమ్ చేస్తే ఈ సర్వే నెంబర్ కనిపిస్తుంది. ఇక్కడ వన్ సిక్స్ జీరో ఎయిట్ అని ఉంది కదా, ఇది ఈ ప్లాట్ యొక్క సర్వే నెంబర్. మనం దీని చుట్టుపక్కల కూడా చూడొచ్చు. దాని పక్కన వేరే వేరే సర్వే నెంబర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అలా ఈ విధంగా మనం మన ప్లాట్ యొక్క సర్వే నెంబర్స్ని ఐడెంటిఫై చేసుకోవచ్చు. మనం మన ల్యాండ్ యొక్క సర్వే నెంబర్తో పాటు ఆ సర్వే నెంబర్లో ఉన్న ల్యాండ్ యొక్క ఏరియా ఎంత అనేది కూడా తెలుసుకోవచ్చు. ఈ సర్వే నెంబర్లో ఉన్న ఏరియాని ఎలా మెజర్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ఇంకొక లొకేషన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. అండ్ ఆ సర్వే నెంబర్ని మనం ఫైండ్ అవుట్ చేసి ఆ ఏరియా మనం మెజర్ చేద్దాం. ఇక్కడ నేను survey number one ninety eight select చేసుకున్నాను. ఇప్పుడు దీని ఏరియాని మెజర్ చేయడానికి మనం పైన టూల్స్ మీద క్లిక్ చేస్తే మెజర్ ఏరియా అని చెప్పి చూపిస్తుంది. దాన్ని క్లిక్ చేయగానే మనకి పాయింట్స్ని సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ వస్తుంది. సో ఆ సర్వే నెంబర్ యొక్క ఈచ్ కార్నర్ మీద మనం పాయింట్ సెలెక్ట్ చేసుకుంటే మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ లెఫ్ట్లో టోటల్ ఏరియా అని చెప్పి చూపిస్తుంది. సో ఇది వచ్చేసి మన టోటల్ ఏరియా.
ఇక్కడ మనకి ఈ ప్లాట్ యొక్క ఏరియా ఎంత చూపిస్తుందంటే two four three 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 point six seven zero meter square. ఈ మీటర్ స్క్వేర్ని మనం ఎకర్స్లో కన్వర్ట్ చేసుకుంటే మనకి వాల్యూ ఎకర్స్లో తెలుస్తుంది. దీనికోసం మనం ఇంకొక కొత్త పేజ్లో మీటర్ స్క్వేర్ టు ఏరియా అని చెప్పి సెర్చ్ చేయగానే ఇలా వస్తుంది. ఇక్కడ మనకు వచ్చిన ఏరియాని మనం తీసుకెళ్ళి దాంట్లో పేస్ట్ చేస్తే మనకి ఏరియా అనేది తెలిసిపోతుంది. సో ఇక్కడ మన ప్లాట్ యొక్క ఏరియా వచ్చేసి
Six point zero one acres.
So ఈ విధంగా మనం మన సర్వే నెంబర్లో ఉన్న ఏరియాని ఐడెంటిఫై చేయవచ్చు. అయితే ఈ చూసే ఏరియా మనం కరెక్ట్గా ఉంటుందా లేదా అంటే మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అది మనం కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే మనకి మన ల్యాండ్ సర్వే అనేది చాలా ఇంపార్టెంట్. మీరు కూడా మీ సర్వే నెంబర్లో ఉన్న ఏరియా ఎగ్జాక్ట్గా ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటే మా ఆర్ఎన్ఆర్ సివిల్ సర్వేయర్స్ని కాంటాక్ట్ చేయండి. Thank you.